బలహీన వర్గాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మండలిలో వెల్లడించారు. కుల భవనాల ఏర్పాటుపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలోనే పేద విద్యార్థుల చదువు కోసం వసతి గృహాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోను పక్కాగా అమలు చేస్తామన్నారు.
ప్రభుత్వం దృఢ సంకల్పంతో బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ న్యాయం చేయాలని వచ్చింది. వారికి సంబంధించిన విద్యాపరంగా ఉండేటువంటి అనేక మందికి న్యాయం చేసే విధంగా ఇలా మెచ్చార్జీలు పెంచడం, లేకపోతే ఇంకా రకరకాల మౌలిక సదుపాయాలు చేస్తున్నాం. విద్య ప్రధానమైనటువంటి విద్యకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత విద్యకి ఇస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్న సందర్భంలో తప్పకుండా వారి ఆలోచన ప్రకారంగా మాకు ఒక బాధ్యత ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఒక ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఎక్కడ కూడా డివియేట్ కావం. తప్పకుండా వారు పెద్ద మనసు చేసుకొని బలహీన వర్గాల సంక్షేమం గురించి మాట్లాడేది మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ హండ్రెడ్ పర్సెంట్గా ఈ యొక్క మిగతా కుల భవనాలు అయితే నలభై రెండు శాంక్షన్ చేసారు, ఇంకా కూడా చేస్తాం. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే మీరు ఏర్పాటు చాలా కాలంగా మున్నూరు కాపు లాంటి కార్పొరేషన్లు లేదా ఇతరత్ర అనేకమైన డిమాండ్ ఉండే వాళ్ళందరూ కూడా ఎనిమిది కార్పొరేషన్లు ఇచ్చినాం, వాటికి నిధులు కూడా కేటాయిస్తున్నాం. ఈ సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితికి వచ్చే సంవత్సరానికి తేడా ఉంటుంది. Backward class is my priority, my government priority.